కొన్ని క్షణాల్లోనే క్లీన్ క్లారా సృష్టించిన అద్భుతానికి మెగా కుటుంబం ఆశ్చర్యపోయారు. అన్నప్రసన్న వేడుకలలో ఉపాసన కొణిదెల ప్రేమించి పెళ్లి చేసుకుని ఎంతో కాలంగా పిల్లలు లేరని కోరికని క్లీన్ క్లారా నెరవేరుస్తూ కనిపించేసింది. అయితే తను రీసెంట్ కాలంలో తన ఫొటోస్ కూడా సోషల్ మీడియాలో బాగా వైరల్గా మారుతూ వచ్చేసాయి. ఎంతో రహస్యంగా క్లీన్ క్లారా ఫేస్ని రివీల్ చేయకుండా కాపాడుతూ వచ్చినప్పటికీ మీడియా వాళ్ళు మాత్రం ఆ ఫొటోస్ని ఎలా అయినా బయటపెడుతూ వచ్చేసారు. ఇటీవల తిరుమల దేవస్థానంలో సైతం వీళ్ళిద్దరికీ సంబంధించిన కొన్ని బెస్ట్ మూమెంట్స్ని కూడా వైరల్గా మారుతూ ఉండగా, మరొక వైపు క్లీన్ క్లారా ఇప్పటికీ నెలలు నిండుతూ పూర్తి కావడంతో తన నడకలు నడిచి బుల్లి బుల్లి అడుగుల కోసం అభిమానులు ఎదురు చేస్తూ ఉండగా, అంతలోనే అన్నప్రసన్న వేడుక అంటూ భవిష్యత్తు ఎలా ఉండబోతుంది, తన ఆలోచనలు ఏ విధంగా నడవబోతున్నవి అంటూ అన్నప్రసన్న వేడుకల్లో అయితే డబ్బు, బంగారం వస్తువులపై ఎక్కువగా ఆసక్తి చూపించిన పిల్ల పిల్లలు క్లీన్ క్లారా మాత్రం చాలా ప్రత్యేకమని చెప్పుకోవచ్చు. తన పుస్తకాల వైపు అడుగులు వేస్తూ తన పెన్ను పట్టుకున్న అద్భుతాన్ని ఒక్కసారిగా ఆశ్చర్యపోయేలాగా చేసింది మెగా కుటుంబానికి. అయితే ప్రస్తుతం క్లీన్ క్లారా అన్నప్రసన్న వేడుకలకు సంబంధించిన బెస్ట్ మూమెంట్స్ మా వీడియో మీరు కూడా చూసేయండి.